ఈరోజు FP shop number 5కి ఈమె డీలర్ వచ్చి ముంతాజ్ ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడే నాకు ఒక సమాచారం అందింది. ఏమంటే చాలా రేషన్ షాపుల్లో ప్రజలకు కొత్త కార్డులు తీసుకురండి, రేషన్ ఇస్తామని చెప్పి స్టోర్ డీలర్లు తిప్పుతున్నారట. తప్పు అది. కార్డులు మీ దగ్గర ఉన్నాయి, మీరు ప్రజలకు తిప్పితే ఎట్లా? అవన్నీ మంచి పద్ధతి కాదు. ఒక్కరు ఎవరైనా కూడా నాకు రేషన్ ఇవ్వలేదని కంప్లైంట్ చేస్తే ఆ FP shop dealer cancel చేస్తాను. ఎవరు కూడా మంచి మీ రేషన్ షాప్ దగ్గర వచ్చిన తర్వాత తక్షణం వాళ్ళకి రేషన్ ఇవ్వాల. ఎవరికి కూడా మీరు వాపస్ పంపించడానికి అధికారం లేదు. అందుకోసం నేను ఇక్కడ ఈ షాప్ నుంచి వచ్చి విజిట్ చేసి ఇక్కడ ప్రజలతో కనుక్కొని ఇప్పుడే చెప్తున్నాను. అందరికీ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న FP shop dealers అందరికీ చెప్తున్నాను, ప్రజలు వచ్చిన తక్షణం వాళ్ళకి ఇవ్వాల్సిన రేషన్ వాళ్ళకి ఇచ్చి పంపించాలా. కొత్త కార్డులు పాత కార్డులు కథలన్నీ మాట్లాడకూడదు. కార్డులు మీ దగ్గర ఉన్నాయి, కొత్త కార్డులు మీరు అందించి అప్పటికప్పుడు రేషన్ కూడా ఇవ్వాలి. ఇది ఇమ్మీడియట్గా ఇది అమలు పరచాలి. నేను ఎఫ్పి షాప్ డీలర్ మన డిటిఎం ఫిరోజ్ కూడా చెప్తాను. నేను ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా డిటి గారు, ఆయన కూడా ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. Thank you.